Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని అన్నారు. ఈ దీపము నిత్యము కూడా ప్రకాశించాలి అని అంటే గనక దేవుని శక్తిగల వాక్యమును సాత్వికముతో మనం అంగీకరించాలి. దేవుని శక్తిగల వాక్యమును మనం అనుసరించి గైకొనినప్పుడు, దాని ప్రకారము మనము జీవించినప్పుడు దేవుడు మన యందు ఉంచినటువంటి ఆత్మ నిత్య రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కనుక దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనం ధరించుకునే వారమై మన ఆత్మను రక్షించుకుని నిత్య రాజ్యానికి నడిపించుకునే వారుగా ఉందాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ వి డేవిడ్ రాజు గారు.